రామరాజు అయితే మిగతా వాళ్ళు ఏరి ఎక్కడున్నారు అని అయితే అడుగుతూ ఉంటాడు. అలా అడగగానే వేదవతి అయితే అలా చూస్తూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న వల్లి అయితే ఏంటి మామయ్య గారు వాళ్ళని అడుగుతున్నాడు అని అయితే అనుకుంటూ ఉంటుంది. ఇక మిగతా వాళ్ళు ఏరి అని అనేసరికి నర్మదా ప్రేమ వాళ్ళు వస్తూ ఉంటారు. అలా నర్మదా ప్రేమ వాళ్ళు ఇద్దరు వచ్చేసరికి ఏంటమ్మా భోజనం అందరం కలిసి తింటామని తెలుసు కదా అని అనేసరికి ఒకరు మొఖాలు ఒకరు చూస్తూ ఉంటారు. ఇక మామయ్య గారు ఏంటి వాళ్ళతో మాట్లాడుతున్నాడు అని వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. అదేనమ్మా అందరం కలిసి తింటాం అనుకున్నాం కదా, మళ్ళీ మీరేంటి తినకుండా అని అనేసరికి ఏంటి మామయ్య గారు వాళ్ళతో మాట్లాడుతున్నాడు అని చెప్పేసి అయితే వల్లి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. ఇలా అయితే మామయ్య గారు కూడా వాళ్ళని మాలో కలిపేస్తారు అని చెప్పేసి అనుకునేసరికి లేదు మామయ్య తినాలని లేదు అని ప్రేమ అనేసరికి మీకు ఇష్టమా లేదా అని అడగలేదు, భోజనం చేయమని చెప్పాను, వచ్చి కూర్చోండి అని చెప్పేసి రామరాజు అనేసరికి వల్లి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు. అలా హ్యాపీగా ఫీల్ అయ్యి భోజనం దగ్గర అయితే కూర్చోడానికి రెడీ అవుతూ ఉంటారు. ఇక నర్మదా ప్రేమ వచ్చి కూర్చొని భోజనంకి అయితే రెడీ అవుతూ ఉంటారు. ఇక వల్లి అయితే ఇలా అయితే కుదరదు అని చెప్పేసి అంటూ ఇక మొసలి కన్నీరు కారుస్తూ ఉంటుంది. ఇక ఏడుస్తూ ఉంటుంది. అలా బాధపడినట్లుగా నటిస్తూ ఉంటుంది వల్లి. అలా వల్లి నటించేసరికి ఏమైందమ్మా అని చెప్పేసి రామరాజు అడిగేసరికి ఇది మళ్ళీ ఏ డ్రామా స్టార్ట్ చేసింది అని నర్మదా అనుకుంటూ ఉంటుంది. ఇక నడి రోడ్డు మీద మీ చొక్కా చింపేశారు కదా మామయ్య, అది తలుచుకుంటేనే బాధేస్తుంది, అన్నం కూడా తినబుద్ధి కావడం లేదు అని ప్రేమను చూసి అనేసరికి ఇక వీళ్ళిద్దరూ షాక్ అవుతూ ఉంటారు. అది తలుచుకోగానే రామరాజు అయితే ఇక అలా తింటున్న అన్నాన్ని ఆపేసి తన గురించి తలుచుకుంటూ ఉంటాడు. ఇక ఆ రోజు జరిగిన గొడవని రామరాజు వాళ్ళ ప్రేమ వాళ్ళ నాన్న చింపేసిన చొక్కని ఇవన్నీ అయితే తలుచుకుంటూ ఉంటాడు రామరాజు. అలా తలుచుకుని అన్నం తినకుండా చూస్తూ ఉండిపోతూ ఉంటాడు. ఇక వల్లి అయితే నాకు ఇదే కావాలి అన్నట్లుగా చూస్తూ ఉంటుంది. ఇక నర్మదా ప్రేమ అయితే అలా చూస్తూ ఉండిపోతారు. రామరాజు అయితే భోజనం తినకుండా ఆ సిచ్యువేషన్ని గుర్తు చేసుకుని బాధపడతాడు.